Welcome to Mohan TV. So ఈరోజు letter D గురించి క్లియర్గా వివరించబోతున్నాను. సో ఈ letter D గురించి మీరు జాగ్రత్తగా విన్నాక మీకు నా ప్రోగ్రాం నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, లైక్ కొట్టండి. సో డితో famous brands like Dabur, DLF, Dixon, Divi's, Dodla, DFL, Daniel Klein, Deccan Chronicle paper, Diesel, Decathlon, Daikin, Dolphin Hotels, Duke, Doctor Reddy, Dadus, Denver. They are brands. So stars ఎవరున్నారు డితో? Deepika Padukone, Dulquer Salmaan, Donald Trump, present president, 47 president of America, Donald Trump D, Dale Steyn, David Warner, Dhirubhai Ambani, Dwayne Johnson, Dilip Kumar, Dhoni, Dil Raju, D singer. So ఇక్కడ దిల్ రాజు యాక్చువల్ పేరు వచ్చేసి ఈ పేరు కాదు, ఆయన యాక్చువల్ is Reddy. Dil cinema తీశారు కాబట్టి ఆయన దిల్ రాజు అయ్యారు. యాక్చువల్ నేమ్ వేరే ఉంది. సినిమాల్లోకి వచ్చిన పేరులో 7 అక్షరాలు రావడం వల్ల 7 అక్షరాల్లో ప్రభాస్, 7లో కోల్గేట్, 7లో థమ్స్అప్, 7లో ఏదున్నా ఫిలిప్స్, శాంసంగ్. సో పెద్ద సక్సెస్లు కొడతారు. ఆటుపోట్లు ఎన్నున్నా ఫైనల్గా దిల్ రాజు గారు డబ్బులోనే ఉంటారు, ఎదుగుతూనే ఉంటారు. ఒక ఫ్లాప్ వచ్చినా 4 సక్సెస్లు ఆయన సినిమాలు తీస్తూనే ఉంటారు. ఒక ఫ్లాప్ వచ్చినా సినిమాలు తీయడం ఆపడు, ఎందుకంటే 7లో he's having knowledge. So D letter, D అంటే సంఖ్యాబలం 4, 4 అంటే రాహు. ఈ రాహు ప్రభావం వల్ల వీళ్ళకి కష్టపడే గుణం ఉంటుంది. So hard working capacity is their property. So ఈ రాహు ప్రభావం వల్ల ఏ పనైనా సరే చాలామంది నేర్చుకొని చేస్తారు. ఈ D letter వాళ్ళు ఒక 10 నిమిషాలు గమనిస్తే కూడా పని చేసేయగలరు. సో ఏకసంతాగ్రహిలు. సో డి వాళ్ళు అబ్జర్వ్ చేసి కూడా పని నేర్చేసుకోగలరు. ఏ పని చేసినా డి వాళ్ళు కొంచెం స్లోగా చేయొచ్చు కానీ పర్ఫెక్ట్గా చేస్తారు. వీళ్ళు డి వాళ్ళు ఒక పని చేశాక తప్పులు ఎతకలేము, చూపలేము, పట్టించలేము. సో పర్ఫెక్ట్గా డి అంటే రాహు ప్రభావం వల్ల కొంచెం స్లో ఉంటారు, బట్ పర్ఫెక్ట్ వర్క్. సో ఏ కంపెనీలో జాబ్ చేసినా ఈ డి వాళ్ళు మంచి పేరు తెచ్చి పెడతారు. వీళ్ళ క్రమశిక్షణ, పట్టుదల అనంతం. సో వీళ్ళు చాలా హానెస్ట్గా ఉంటారు. డి లెటర్లో నెగిటివ్ వైబ్రేషన్స్ ఉంటే డిలేస్ ఉంటాయి, మ్యారేజ్ డిలే ఉంటుంది, చిల్డ్రన్ డిలే ఉంటుంది, సెటిల్మెంట్ డిలే ఉంటుంది. సో డిలో నెగిటివ్ ఉన్న వాళ్ళు వాళ్ళ పేరుని చెక్ చేయించుకొని నెగిటివ్ వైబ్రేషన్స్ ఉంటే కరెక్షన్స్ అవసరం. సో డిలో డిఫెక్ట్ ఏమంటే అమ్మాయిలు కానీ D లెటర్లో ప్రేమలో పడితే వీళ్ళు సర్వస్వాన్ని వదిలి వెళ్ళిపోవడానికి రెడీగా ఉంటారు, 1000 కోట్లలో వదిలేసి వెళ్ళిపోవడానికి రెడీగా ఉంటారు. బట్ ఫెయిల్యూర్స్ ఎక్కువ ఉంటాయి. ఇది అందాలనంటే దీపికా పడుకునకి కూడా తప్పులేదు, ఆమె కూడా లవ్లో ఫెయిల్యూర్, డిప్రెషన్, సూసైడ్ థాట్స్లోకి వెళ్ళింది. బట్ డీలో వాళ్ళకి పెళ్లి, లవ్లో ఫెయిల్యూర్ ఉన్నా పెళ్లిలో మంచి భర్త వస్తాడు, గతం అన్ని తెలుసుకున్నా సపోర్ట్ చేస్తాడు, ప్రేమగా చూసుకుంటాడు, లైఫ్ అంటే ఇంత ఆనందంగా ఉంటుందని కొత్త లైఫ్ని చూపిస్తారు. సో గతంలో పడిన హార్ట్ బర్న్స్, హార్ట్ బ్రేక్స్కి పెళ్లి వీళ్ళకి సొల్యూషన్. సో డి వాళ్ళు నా సలహా, అమ్మాయిలు ప్రేమలో పడకండి, మోసపోయే ఆస్కారం ఎక్కువ. మీరు చాలా హానెస్ట్, మీరు చాలా సిన్సియర్, బట్ పక్కన వాళ్ళు కూడా అంత సిన్సియర్గా ఉండాలని లేదు కదా. సో 50% పైన ఫెయిల్యూర్స్ ఉన్నాయి. Personal life after marriage 100% success. So మీరు అరేంజ్ మ్యారేజ్ ప్రిఫర్ చేయండి, లవ్ మ్యారేజెస్కి ప్రిఫర్ చేయకండి. ప్రేమ పెళ్లి వరకు వెళ్ళినా పెళ్లిలో సక్సెస్ ఉండదు లవ్ మ్యారేజ్లో. సో అరేంజ్ మ్యారేజ్లో సక్సెస్ ఉంటుంది. And you learn lot of money, lot of name and lot of fame. So డీలో పేరు చక్కగా పెట్టగలిగితే వాళ్ళు ఎప్పుడు స్టార్స్గా మిగిలిపోతారు. సో మొహమ్మద్ ఫరూక్ ఖాన్, ఈయన పాకిస్తాన్ కరాచీలో పుట్టి బాంబేకి వచ్చాడు సినిమా వేషాల కోసం. ఎక్కడ పోయినా మొహమ్మద్ ఫరూక్ ఖాన్ అంటే సినిమాలో వేషాలు ఇవ్వలేదు. ఈయన ముస్లిం. ఈయన పేరుని దిలీప్ కుమార్ అని మార్చుకున్నాడు. ఆయన 2-3 నెలలు నీళ్లు అన్నం లేక ఒక పూట తింటే 2 పూటలు పస్తు నీళ్ళు తాగి గడిపాడు ఆయన. సో ఆయన ఆలోచించాడు, ఈ పేరు బాగాలేదు, సో నా పేరు మార్చుకుంటా. దిలీప్ కుమార్ ఆయనే మార్చుకున్నాడు. మార్చుకున్నాక సినిమా అవకాశాలు 250 సినిమాలు చేశాడు, 99 బతికాడు ఆయన. నేను వాళ్ళ ఇంట్లో చాలా మంది కరెక్షన్ ఇచ్చాను. వాళ్ళ మనవరాలు సాయేష, అఖిల్ సినిమా హీరోయిన్, ఆ తర్వాత సూర్యతో, కార్తీతో, పునీత్ రాజ్ కుమార్ చాలా మంది చేసింది. ఆ అమ్మాయి మ్యారేజ్ చేసుకుంది. నన్ను అడిగింది, ఇలా చేసుకోవాలా, చేసుకోమ్మా బాగుంటుంది చెప్పా, చేసుకుని చాలా బాగుంది. సాయేష, SAYYESHAA, నన్ను నానా అని పిలుస్తుంది. దిలీప్ కుమార్ చాలాసార్లు మాట్లాడిచ్చింది. బాంబే రమ్మన్నాడు, నాకు ఇంట్రెస్ట్ లేదు, వస్తే రోజు 100 మంది క్లయింట్స్ ఇస్తానన్నారు ఆయన. 1,00,000 రూపాయలు ఫీజు అయినా కడతారు నేను చెప్తే. సో నేను హైదరాబాద్ వెళ్ళి ఇష్టం లేదు కాబట్టి నేను వెళ్ళలేదు. సో పేరులో నంబర్స్ బాగుంటేనే అదృష్టం. మొహమ్మద్ ఫరూక్ ఖాన్కి అదృష్టం లేదు, దిలీప్ కుమార్ ఉంది. D is for power, D is Dharmendra successful star, Dilip Kumar successful star. So మీ పేరులో పవర్ ఎంత? బలం లేకపోతే కిరణ్ నెహ్రూ బ్రదర్ ఉన్నాడు, నన్ను సంప్రదించండి, మీకు ఒక అదృష్టమైన లైఫ్ ఇచ్చేలా గైడ్ చేస్తాను. నా అపాయింట్మెంట్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి నేను మంచి ఆఫర్ ఇస్తున్నాను. ఫస్ట్ మీ పేరులో ఏముందో తెలుసుకోండి. మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ నేను ఇచ్చే వాట్సాప్ నంబర్స్కి పెడితే 24 అవర్స్ లోపల మీకు రిప్లై ఇస్తాను. మంచి నంబర్స్ ఉంటే మీరు బాగున్నారు, మీరు లక్కీ అని చెప్తాను.
పేరులో ఒక్క నంబర్ బాగాలేకపోయినా బాగలేదనే చెప్తాను. ఎందుకంటే ఒక రాంగ్ నంబర్ ఉంటే ఆయుష్ 30-40 ఏళ్ళు తగ్గిపోతుంది. మీరు మంచి ఆయుష్ ఉండాలి, డబ్బులో ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి నా కోరిక. numerology ద్వారా ఇవన్నీ సాధ్యమే. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్. నా పర్సనల్ వాట్సాప్ నంబర్ ఇది 9121685513, 9121685513 నా personal WhatsApp number. Second number 9133789199, 9133789199 second WhatsApp number. Third number 9966000317, 9966000317. మీ పేరులో రాంగ్ నంబర్ ఉంటే నేను సిస్టమ్ నుంచి ఫోటో తీసి ఏ నంబర్ రాంగ్, ఆ నంబర్ రాంగ్ వల్ల మీ మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది క్లియర్గా వాయిస్ పెట్టి మీకు ఇవ్వడం జరుగుతుంది. రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా వెంటనే నా అపాయింట్మెంట్ తీసుకోండి. సో నెంబర్స్ బాగలేని వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ తీసుకోండి. మీకు చక్కటి గైడెన్స్ ఇస్తా. ఒక బ్రదర్కో, అక్కకో, చెల్లికో, అమ్మకో ఇచ్చినట్టు నా కరెక్షన్స్ ఉంటాయి. గాడ్ బ్లెస్ you all అండి.